యోహాను సువార్త 20వ అధ్యాయం చెప్పి నేను కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం.
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
చూచి నమ్మితివి, Very good. ఈ మాట అంటుంది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరితో అంటున్నారు? అపోస్తులుడైన ఎవరితో అంటున్నామా? తోమగారితో అంటున్నారు. అపోస్తులుడైన తోమగారితో అంటున్నారు ఈ మాటని. యేసుక్రీస్తు ప్రభువారు, నువ్వు తోమా, నువ్వు చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. చూచి నమ్మిన వారు చూచి నమ్మిన వారు ఏంటంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నారు. చూచి నమ్మిన వారు అని ధన్యులు, వీళ్ళు కూడా ధన్యులే అన్నాడు ఆయన. చూడక నమ్మిన వారు మరీ ధన్యులు అన్నాడు. చూడక నమ్మింది ఎవరబ్బా? పేతురు చూడక నమ్మాడా? చూశాడు కదా యేసుప్రభుని శరీరంతో. ఏ మగ్దలేని మరి చూడక నమ్మిందా? చూసింది కదా యేసుక్రీస్తుని శరీరాకారంతో. మరి చూడక నమ్మింది ఎవరబ్బా? ఏ పౌలు గారు చూడక నమ్మారు అని నువ్వు అనుకుంటున్నావా? ఆయన చూసే కదా నమ్మింది, ఆ దర్శనం చూసే కదా నమ్మింది. ఈ మాటను మనం ఇలా అంటే మనకు వేరే అర్థమవుతుంది. ఇలా ఆలోచించకూడదు ఈ మాటని. ఆ మాట అంటుంది ప్రభు. ఆ ఎవరితో అంటున్నాడు? అపోస్తులుడైన తోమతో అంటున్నాడు ఆ మాట. మనం అందరం కూడా చూసి నమ్మిన వాళ్ళమే, అవును కదా? మనం అందరం కూడా చూసి నమ్మిన వాళ్ళకి ఎందుకే వస్తాం. ఎప్పుడు చూసినా నేను అనుకుంటున్నావు అంటే బైబిల్ పైన పెద్ద నమ్మకం లేదన్నమాట. ఇది నువ్వేడా చూసావు? దీన్ని చూసే కదా నమ్ముతుంది, వినే కదా నమ్ముతుంది. చూసి నమ్మిన వారు కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. మరి చూడక నమ్మినది ఎవరబ్బా? యేసుక్రీస్తుని చూడక నమ్మింది ఎవరు? మనం కూడా చూసి నమ్మిన దాని కిందనే వస్తామండి. మీరేమో అనుకుంటున్నారు నేను యేసుప్రభుని చూడక నమ్మినా, నేను తోమా కంటే గొప్పని అనుకుంటున్నావేమో. అంత తక్కువ మాట్లాడకు తోమని. అపోస్తులుడైన తోమ, హతసాక్షి అయిన తోమని అంత చీపుగా మాట్లాడకు, పాపం జరుగుతుంది కదా. ఏమండి, మనమంతా చూసి నమ్మే వారి కిందకే వస్తాం. ఎందుకంటే దైవమే శరీరాన్ని ధరించుకొని, మన కోసం వచ్చాడు. ఆ తర్వాత నమ్ముతున్న వాళ్ళమంతా చూసి నమ్మిన వారి కింద వస్తాం. కానీ చూడక నమ్మిన వారు ఉన్నారండి యేసుప్రభుని. యేసుప్రభుని చూడక నమ్మిన వారు ఉన్నారు. ఉన్నారా బైబిల్? ఉన్నారు, చూపిస్తాను నేను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. అక్కడ రాయబడి ఒక వ్యక్తి గురించి రాయబడ చూడండి.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. మోషే గారి కాలంలో యేసుక్రీస్తు ఉన్నాడా? లేదే. మోషే గారి కాలంలో క్రీస్తు లేడు, కానీ క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అన్నాడండి ఆయన. ఎందుకు? చూడక. ఎందుకంటే జగత్రక్షకుడు ఈ లోకాన ఉద్భవిస్తాడని ఆయనకు తెలుసు. ఆయన ఎలా ఉంటాడో, ఆయన బోధ ఎలా ఉంటుందో, ఆయన త్యాగం ఎలా ఉంటుందో, ఆ శిలువ మరణం ఎలా ఉంటుందో, ఆయన తిరిగి లేస్తాడు, ఇవేవైనా చూడలేదండి. యేసుప్రభు వచ్చిన తర్వాత ఇన్ని అద్భుతం చేస్తాడు ఆయన ఇవేవి చదవలే, ఇంకా ధర్మశాస్త్రమే రాయబల్లే.
కానీ నమ్మాడండి, అది వస్తాడు ఆయన. ఆయన కోసమే మేమంతా బ్రతకాలి. ఆయన పుట్టుక కోసమే ఇజ్రాయెల్ దేశం అంతా వాగ్దాన భూమికి చేరాలి. ఇజ్రాయెల్ దేశం యెరూషలేములో వీళ్ళు నివాసం ఏర్పరచుకోవాలి. ఎవ్రీథింగ్ అంటే ప్రతి వ్యక్తి మోషే గారు ప్రయాసపడిందే యేసుక్రీస్తు జననం కోసం. ఎందుకంటే ఆయన మోషే యేసుప్రభు ఎలా ఉంటారో తెలియదు, ఆయన స్వరూపం ఎలా ఉంటుందో తెలియదు, ఆయన భాష ఎలా ఉంటుందో తెలియదు, ఆయన సమాధి ఎక్కడుందో తెలియదు, ఇవన్నీ ఏవి తెలియదు. ఆయనే నమ్మాడండి. ఈయన చూడక నమ్మినవాడు. నిజం చెప్తున్నాను, ఆయనే కదండి అబ్రహం కూడా. చూద్దామా గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను.
అబ్రహామునకును
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను.
నీ సంతానమునకు అనెను. ఆ సంతానము అబ్రహం గారికి వాగ్దానం చేయబడిన సంతానం ఎవరు?
క్రీస్తు.
ఇస్సాకు అని మనకు తెలుసు, షారాకు తెలుసు, ఇంకెవరికి తెలుసు, ఇజ్రాయెల్లో తెలుసు. కానీ ఆ సంతానమే, ఆ వాగ్దాన సంతానమే క్రీస్తు అని అబ్రహం గారికి తెలుసట. చూశారా ప్రియ దేవుని పిల్లలారా, ఈయన ఎలా ఉంటాడో కూడా తెలియదు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన భాష ఎలా ఉంటుంది, ఆయన డ్రెస్సింగ్ ఎలా ఉంటుంది, ఏమంటే ఆయన శిలువ మరణం ఎలా ఉంటుంది, ఇవేవి ఆయనకు తెలియదండి, ఇవేవి ఆయనకు తెలియదు. కానీ ఆ వాగ్దాన సంతానం కొరకు, ఆ వాగ్దాన సంతానం పుట్టింది ఎక్కడ, పుట్టాల్సింది ఎక్కడ, మరి ఎక్కడ పడితే అక్కడ కాదు, ఆ బెత్లెహేం అనే పరిసర ప్రాంతాల్లో, అంటే ఆ వాగ్దాన భూమిలో పుట్టాలని దాని కొరకు ఉన్న ఊరిని బంధువులందరూ వదిలేసి దానికోసం వచ్చాడు ఆయన. Not only Isaac, Isaac కొరకు కాదని వచ్చింది, క్రీస్తు కొరకు అని చెప్తున్నాడు పౌలు గారు. అంటే చూడక ముందుకే కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరగబోయే కార్యక్రమం గురించి ఇప్పుడు ఇంత విశ్వాసమా? కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరగబోయే కార్యక్రమం అది అబ్రహామా? అదే చూడక నమ్మిన వారు ధన్యులు. మోషే గారు కొన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తాడు యేసు ప్రభు, అప్పుడే ఆయన కళ్ళ ముందు ఉన్నట్టే ప్రయాసపడ్డాడు క్రీస్తు కొరకు. కళ్ళ ముందు ఉన్నట్టే, పక్కన ఉన్నట్టే ప్రయాసపడ్డాడు యేసుక్రీస్తు కొరకు. అది చూడక నమ్మిన వారు. ఇంకా ఆయన మాత్రం కాదండి, పేతురు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 19వ వచనం ఇంకో వ్యక్తిని చూపిస్తాను. 3వ అధ్యాయం 19వ వచనం ఇంకొక వ్యక్తి కనిపిస్తాడు అక్కడ. 3వ అధ్యాయం 19వ వచనం.
దేవుని దీర్ఘశాంతము
దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండిన దినములలో
నోవాహు దినములో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
అవును ఆయన అంటే ఎవరు ఇక్కడ? క్రీస్తు. క్రీస్తు వారు ఆత్మరూపిగా వెళ్ళి ప్రకటించాడంట. ఆ మాటలే నోవాహు నమ్మాడు. అందుకే ఆ ఓడ నిర్మాణం జరిగింది. ఆయన కుటుంబం నమ్మింది. చూడక నమ్మారు ఇదంతా. జలప్రలయం రాబోతుంది. ప్రకటించింది ఎవరికి అనుకుంటున్నారు? నోవాహు గారికి.
యేసు ప్రభువే ఆత్మరూపిగా వెళ్ళి, ఇంకా శరీరం లేదండి ఆయనకు, ఆత్మరూపిగా వెళ్ళి ఆ కుటుంబాన్ని మోటివేషన్ చేస్తే వారు నమ్మి అంత పెద్ద నిర్మాణానికి వాళ్ళు బలపడ్డారు అంటే దానికి కారణం ఏంటో తెలుసా? చూడక. ఎందుకంటే మేము చచ్చిపోతే, మేము కూడా నిర్లక్ష్యంగా చచ్చిపోతే క్రీస్తు అనే వ్యక్తి భూమి మీదకి రాకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే క్రీస్తు అనే వ్యక్తి భూమి మీదకి రాకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన రావాల్సింది ఎక్కడి నుంచి? ఆదాము నుంచే రావాలంట. ఎందుకంటే స్త్రీ నుంచే సంతానం పుట్టిస్తానని. ఇప్పుడు అందరం చచ్చిపోయామనుకోండి, మరలా కొత్త మనిషిని పుట్టిస్తే అది వాగ్దానం, అది ప్రవచనానికి విరుద్ధమవుతుంది కదా. అది కన్నా ప్రవచనం ఉంది కదమ్మా, స్త్రీల నుంచి నీలో నుంచి ఒక సంతానం వస్తుంది అన్నాడు. స్త్రీ సంతానం అన్నాడు ఆయన, అనగా ఆదాము యొక్క సంతానమే ఆయన. ఇప్పుడు నోవాహు కూడా చచ్చిపోయాడు అనుకోండి, నోవాహు కూడా జలప్రలయం చచ్చిపోయాడు అనుకోండి, మరో ప్రపంచాన్ని సృష్టించడం దేవుడికి పెద్ద పనేం కాదు. కానీ ఆ వాక్యానికి విరుద్ధం, ఆ నియమానికి విరుద్ధం, అది నోవాహు గారికి తెలుసు. చూసారా, ఆయన కూడా ఓడగట్టింది దేవుని కొరకు అన్నమాట. క్రీస్తు అనే జననం భూమి మీద జరగాలి, ఆయన శిలువ మరణం ఈ భూమి మీద జరగాలి. ఆదాము చేసిన పాపంతో ఈ నేల శపించబడింది. క్రీస్తు రక్తం చిందించబడితే ఈ నేల పవిత్రమవుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి అందరూ గట్టిగా. ఆదాము పాపంతో నేల శపించబడితే క్రీస్తు రక్తం చిందించడంతో ఈ నేల పవిత్రమైందండి. ఆ రక్తం మనలోకి వస్తే మన జీవితాలు కూడా పవిత్రమే. మర్చిపోవద్దు. ఇక ఇంకా దావీదు గారు ఉన్నారండి. దావీదు గారు ఉన్నారు. నా ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అన్నాడు. దావీదు గారు యేసుక్రీస్తుని ఏమన్నాడు? ప్రభువు నా ప్రభువు అయినా. ఇంకా చూడలేదుగా వీళ్ళందరూ, చూడలేదా? చూడలేదండి. ఆ మాట కూడా చెప్తాను చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. ఇవి రాబో ఛాయనే కానీ నిజస్వరూపం క్రీస్తులో ఉన్నది.
నిజస్వరూపము
నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
క్రీస్తులో ఉన్నది.
నిజస్వరూపం ఎక్కడ ఉన్నది? క్రీస్తులో ఉన్నది. అదంతా మనం చూసాం ఇప్పుడు. క్రీస్తు ద్వారానే పాపం అంటే ఏంటో నాకు తెలుస్తుంది, ధర్మశాస్త్రం వల్ల కాదు. నిజం చెప్తున్నాను. పాప క్షమాపణ అంటే ఏంటో, ప్రేమ అనగా ఏంటో నాకు కాస్త కూస్త అవగాహన ఉందంటే అది క్రీస్తు ద్వారానేనండి. నాకు ప్రవక్తలు రాసిన ప్రవచనాల వల్ల కాదు, ధర్మశాస్త్రం వల్ల కాదు, క్రీస్తు చెప్పిన దాని వల్లనే పాపం అంటే గింతి, ఇక మరణం అంటే ఇలా ఉంటుంది, మరణం తర్వాత జీవితం ఇలా ఉంటుంది, నరకం ఇలా ఉంటుంది, ఇక ఇవన్నీ క్రీస్తు చెప్పిన మాటల ద్వారా నాకు అవగాహన వచ్చింది. చూశారు ప్రియ దేవుని పిల్లారా, అక్కడ అది ఛాయ, అదేది ఛాయ, ఛాయగా ఉన్న దాంట్లోనే అంటే చూడకుండానే వాళ్ళు బలంగా విశ్వసించారండి. క్రీస్తు తర్వాత మనం అందరం చూసి నమ్ముతున్న వాళ్ళమేనండి. ఇదంతా మనమంతా చూసి నమ్మిన వారికి ఎందుకే వస్తాం. అపోస్తల వాక్యం విని నమ్ముతున్నాం, చూసి నమ్మితే వారికి ఎందుకే వస్తాం. లేదండి నా జీవితంలో యేసు ప్రభు నన్ను కాపాడారండి సమస్య వచ్చినప్పుడు, అవును అది కూడా చూసి నమ్మిన దానికి ఎందుకే వస్తుంది బిడ్డ.
నేను బాగా పరిశీలించి నమ్మానండి యేసుప్రభుని. ఆ సమాధిని పరిశీలించాను, యెరూషలేముని పరిశీలించాను, బైబిల్ని పరిశీలించాను. అది కూడా చూసి నమ్మిన దానికే ఉందో వస్తుంది అయ్యా, అవును కదా? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదంతా క్రీస్తు శకం కిందకే. క్రీస్తు లేనప్పుడు క్రీస్తు పూర్వం కింద కదా అది. క్రీస్తు లేనప్పుడే, క్రీస్తు పూర్వంలోనే క్రీస్తుని చూసి విశ్వసించారు వాళ్ళు, చూడక నమ్మిన వాళ్ళు. ఇప్పుడు మనం అందరం నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు డేట్ ఏ రకంగా రాసినా అది క్రీస్తు శకం కిందకే వస్తుంది కదా. క్రీస్తు శకం అని పెట్టకపోయినా ఆ డేటు క్రీస్తు శకం కిందకే. సాధారణ శకం అని రాసినా అది క్రీస్తు శకం కిందకే. నువ్వు ఎలాగైనా సరే డేట్ రాస్తున్నావంటే ఆ డేటు క్రీస్తు శకం కిందకే వస్తుంది. నువ్వు అర్థం చేసుకోవాలి అది. అలాగే ఇప్పుడు కూడా నేను పరిశీలించి నమ్మానండి యేసుప్రభుని, అది చూసిన నమ్మిన కింద వస్తుంది బిడ్డ. ఆయన ఉంటేనే కదా నువ్వు నమ్మింది, లేకపోతే ఎలా నమ్మవాడు చెప్పు? ఇప్పుడు నేను యేసుక్రీస్తు నమ్ముకుంటున్నాను, ఉంటేనే కదా నమ్మింది, ఎలా నమ్మేవాడు లేకపోతే? అంటేనే కదా. నేను చూడక యేసుప్రభు నమ్మానండి, ఓకే, ఉంటేనే కదా నమ్మింది. అప్పుడు యేసుప్రభు లేడు బిడ్డ, పాత నిబంధనలో లేడు, శరీరాధారిగా ఆయన లేడు, అయినా వాళ్ళు నమ్మారండి. అది చూడక నమ్మిన వారు. మనం అనుకుంటాం నేను తోమకంటే గొప్పనండి, నేను చూడక నమ్ముతున్నాను యేసుప్రభుని. అవునా? అవునా? నువ్వు నమ్మినా నమ్ముకున్నా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ప్రపంచమంతా క్రీస్తు శకమే. అర్థమవుతుందా లేదా? అలాగే ప్రియ దేవుని పిల్ల, మీరు జ్ఞాపకం పెట్టుకోండి, క్రీస్తు మరణమేనండి కొత్త నిబంధనకు పునాది. క్రీస్తు పునరుత్థానమే పాప క్షమాపణకు పునాది. ఇది నీకు అర్థం కాకపోతే ఏం చేయలేమండి. అలా ఏముందని తెలుసుకోవడానికి అంటావా? చాలా ఉందండి విషయం, చాలా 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 ఉంది చెప్తున్నాను నేను మరలా. ఆ మరణం నుంచి పుట్టుకొచ్చిందే కొత్త నిబంధన, ఆయన పునరుత్థానం నుంచి పుట్టుకొచ్చిందే పత్రికలన్నీ. దీనిలో నుంచి కోట్ల ప్రసంగాలు బయటకు వచ్చాయి ఇప్పటికే. కోట్ల ప్రసంగాలు, కోట్ల కోట్ల ప్రసంగాలు అండి. ఈ ఒక్కరోజు ఎన్ని ప్రసంగాలు వస్తాయి తెలుసా? ఈ ఒక్కరోజే ప్రతి సండే నా ప్రసంగం ఉంటుంది లేదా చర్చిలో 1 అవర్ ప్రసంగం. ఈ ఒక్కరోజే ప్రపంచవ్యాప్తంగా ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్ని ప్రసంగాలు ఉంటాయి. మళ్ళీ మధ్యలో మధ్యలో ప్రార్థనలు, ఆ బుధవారం ప్రార్థనలు, ఆ గురువారం ప్రార్థనలు, ఆ శుక్రవారం ప్రార్థనలు, ఆ శనివారం ప్రార్థనలు, మళ్ళీ next Sunday, next Sunday, next Sunday ఎన్ని ప్రసంగాలు వచ్చి ఉంటాయి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? క్రీస్తు మరణం నుంచే బిడ్డ. ఇది నీకు బాగా అర్థం కావాలి. నువ్వు బాగా చదవాలి బైబిల్, బాగా అర్థం చేసుకోవాలి. ఈ దృశ్యాలు నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే ప్రభువు నీ ముందు పెట్టింది ఏంటిది? ప్రభు శరీరం, ఆయన రక్తం. ఎందుకంటే ఇది మర్చిపోకూడదు బిడ్డ. కొత్త నిబంధన అంటే ఇదిరా, పాప క్షమాపణ అంటే ఇది. కొత్త నిబంధన పుట్టిందే దీని నుంచి, పత్రికలు పుట్టినే దీని నుంచి, విశ్వాసం పుట్టిందే దీని నుంచి, నిరీక్షణ పుట్టిందే దీని నుంచి.